రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. భక్తుడైన భద్రుడి కోరిక మేరకు సాక్షాత్ వైకుంఠ నారాయణుడే శ్రీరాముడుగా సీతాలక్ష్మణ సమేతంగా భూమిపై సాక్షాత్కరించిన పుణ్యక్షేత్రం భద్రాచల దివ్యక్షేత్రం. పావన గోదావరి నదీ తీరాన దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న ఈ క్షేత్రంలో భద్రాద్రి రాముడు భక్తుల పాలిట కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా నిలుస్తున్నాడు. ఇంత గొప్ప పుణ్యక్షేత్రంలో స్వామివారి వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. డిసెంబర్ పదమూడున ప్రారంభమైన ఈ అధ్యయనోత్సవాలు నిర్విఘ్నంగా, నిర్విరామంగా, అత్యంత వైభవంగా సాగుతున్న వేళ ఉత్సవాలను పురస్కరించుకొని స్వామివారు నేడు కూర్మావతారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇప్పటికే ప్రధాన ఆలయంలో స్వామివారి ఉత్సవమూర్తులను అత్యంత వైభవంగా కూర్మావతారంలో అలంకరింపజేసిన అర్చకులు పలు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం భక్తులకైతే దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. ఈ కూర్మావతార విశిష్టతను ఆలయ వేద పండితులు కృష్ణమాచార్యులు news eighteen కు వివరించారు.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. bhadrachalamలో వైకుంఠ ఏకాదశి మహోత్సవాలను పురస్కరించుకుని మనకి ప్రతినిత్యం కూడా దశావతారాలలో స్వామి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రోజు అలంకారాల్లో దర్శనాన్ని కృపజేస్తూ ఉన్నారు. అలాగా నేటి రోజున రెండవ రోజు మనకి కూర్మ రూపంలో స్వామి దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. దశావతార క్రమంలో కూర్మావతారం రెండవ అవతారంగా కీర్తించబడుతున్నది. దీన్ని దేనికోసం ధరించడం అనేటువంటి ప్రశ్న వస్తే దానికి సమాధానంగా మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. పూర్వం ఇంద్రుడు తన సమస్త సంపదలని కూడా మహర్షి యొక్క దుర్వాస మహర్షి యొక్క శాపం వల్ల పోగొట్టుకోవడం జరిగింది. అలా మళ్ళా దాన్ని పునః పొందడం కోసం ఈయన శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు యొక్క సలహాతో వీరు రాక్షసులతో స్నేహాన్ని కుదుర్చుకుని క్షీర సముద్రంలో ఆ మథనం చేయగా, అంటే మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని వాసుకుని తాడుగా చేసుకుని మథన ప్రక్రియని మొదలుపెట్టారు. అయితే ఇలా చేసేటువంటి క్రమంలో ఆధారం లేకపోవడం వల్ల మందర పర్వతం నీట మునిగింది. అలా నీట మునిగిపోయినటువంటి మందర పర్వతాన్ని చూచి బాధపడుతున్నటువంటి దేవదానవులు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా వారి ప్రార్థన మన్నించినటువంటి శ్రీ మహావిష్ణువు వీరి కోసం కూర్మ రూపాన్ని ధరించడం జరిగింది. అలా కూర్మ రూపాన్ని ధరించి సముద్రంలో మునిగిపోతున్నటువంటి మందర పర్వతాన్ని స్వామిలా తన మూపు పైన ఎత్తి పట్టుకున్నాడు. అలా ఎత్తి పట్టుకున్న తర్వాత వీరు మథన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇలా ఈ క్షీర సముద్ర మథనం నుంచి అనేకమైనటువంటి దివ్య వస్తువులు మనకి జన్మించాయి. కల్పవృక్షము, కామధేనువు, అలాగే అమృతము, లక్ష్మీదేవి, చంద్రుడు మొదలైనటువంటి దివ్యమైనటువంటివి కూడా పొందటం జరిగింది. వీటిని వీటిని వారు వారు తీసుకోవడం జరిగింది. ఇలా కూర్మ రూపధరుడైనటువంటి స్వామి ఇంద్రుడికి సమస్త సామ్రాజ్యాన్ని ప్రసాదించాడు. కాబట్టి ఇలా కూర్మావతారాన్ని మనం ఆరాధించడం వల్ల మనకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది అని చెప్పి తెలుస్తోంది. అంతేకాకుండా ఇంద్రుడి యొక్క కథ చూసినట్లయితే గౌరవించవలసిన వాళ్ళని సరిగ్గా గౌరవించకపోతే తద్వారా ఇబ్బందులు ఎదుర్కొంటామనేటువంటి మనకి నీతిని కూడా మనకి ఇంద్రకథ ద్వారా మనకి అర్థమవుతుంది. కూర్మ రూపంలో ఉన్నటువంటి స్వామిని ఆరాధించడం వల్ల మనకి శనికి సంబంధమైనటువంటి, అంటే శనిగ్రహానికి సంబంధమైనటువంటి దోషాలన్నీ పోవాలంటే కూర్మ రూపాన్ని ఆరాధిస్తే చాలు, ఆ దోషాలన్నీ తొలగిపోతాయని మనకి జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా వాస్తు సంబంధమైనటువంటి దోషాలు కూడా తొలగిపోవాలన్నా సరే, ఐశ్వర్యం కలగాలన్నా సరే ఇంట్లో కూర్మ సంబంధమైనటువంటి యంత్రాలను ఉంచుకోవటం వల్ల తద్వారా విశేషమైనటువంటి ఫలితాలను పొందుతాయని మనకి వాస్తు శాస్త్రం కూడా చెబుతోంది. అటువంటి దివ్యమైనటువంటి రూపంలో ఈనాడు మనకి స్వామివారు దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారు. భక్తజనులందరూ కూడా దర్శించి తరించవలసిందిగా ప్రార్థిస్తూ జై శ్రీరామ్.
రైట్.